సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి ఒకటవ అధ్యాయం ఇరవై రెండో వచనం. ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేర్చునట్లు ఇదంతయు జరిగెను. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభువు రాకడను గూర్చిన విస్తారమైన ప్రవచనాలు బైబిలు గ్రంథంలో ఎన్నో మనకు కనబడుతూ ఉంటున్నాయి. క్రొత్త నిబంధనలో ముఖ్యముగా మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో ఇంచుమించు పద్దెనిమిది చోట్ల ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను అని చెప్పబడి ఉంటూ ఉన్నది. మనము గ్రహించవలసిన విషయము, కన్యక గర్భమందు క్రీస్తు జన్మించుట, ఆయన శిలువ మరణము మరియు పునరుత్థానమును గూర్చిన ప్రవక్తలు పలికిన యావత్ ప్రవచనములు అక్షరముల నెరవేర్చబడగలిగాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. క్రొత్త నిబంధన గ్రంథాన్ని పరిశీలించి చూస్తే అందులో ఏడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది వచనాలు ఉంటున్నాయి. వాటిలో మూడు వందల ముప్పై వచనముల యందు క్రీస్తు యొక్క రెండవ రాకడను గురించి చెప్పబడి ఉంటున్నాయి. ఇంచుమించు ఇరవై ఐదు వచనములలో ఒక వచనము చొప్పున క్రీస్తు రాకడను మనకు జ్ఞాపకానికి కూడా తెలియపరుస్తూ ఉంటున్నాయి. బైబిలు గ్రంథమంతటిని పరీక్షించి చూడండి. క్రీస్తు జననమును గూర్చి అనగా మొదటి రాకడను గురించి ఒక వచనము ఉన్న ఎడల రెండవ రాకడను గూర్చి ఎనిమిది వచనాలు బైబిలు గ్రంథంలో మనం చూడగలము. బైబిలు గ్రంథం అంతటా సుమారు ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై ఐదు చోట్లలో క్రీస్తు రెండవ రాకడను గూర్చి మనము చదవగలము. ఒక అంశమును బైబిల్ పదే పదే చెప్పుట వలన మనము ప్రభువు రాకడకు ఎంత వేగరముగా సిద్ధపడాలో ఇది మనం ఆలోచించవలసిన విషయమై ఉంటూ ఉన్నది. ప్రవక్తల వలన చెప్పబడిన ప్రకారం ప్రభువు రాకడ అతి సమీపముగా ఉంటున్నది అని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాము. కాబట్టి సిద్ధపడాలి. అనేక మందిని మనము సిద్ధపరిచే వ్యక్తులుగా ఉండాలి ప్రభు యొక్క రాకకు.
ప్రభువునందు ప్రియమైన వారలారా, పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే ఆయన బేతనియా వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించినట్లు, ఆ తర్వాత వారిని ఆశీర్వదించుచు ఉండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమైనట్లుగా లూకా ఇరవై నాలుగు యాభై యాభై ఒకటిలో మనము చూడగలం. ఈ సంఘటనను గూర్చి అపోస్తలుల కార్యమందు చదువుచూ ఉన్నాము. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచుంటున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పినట్లుగా అపోస్తల కార్యం ఒకటి పదకొండులో మనము చూడగలము. గమనించవలసిన విషయం, దేవదూతలు చెప్పిన సంగతిని పరిశీలించినట్లయితే యేసు ఏ రీతిగా పరలోకానికి వెళ్ళెనో ఆ రీతిగానే తిరిగి ఆయన వచ్చును అని మనము చూస్తూ ఉంటున్నాం. అనగా ప్రభువు మరలా వచ్చునని దేవదూతలు కూడా ప్రకటించినట్లు మనము చూడగలం. దేవదూతలు అబద్ధమాడరు. అబద్ధము చెప్పవలసిన పరిస్థితి వారికి సంభవింపదు. దేవదూతల ద్వారా ప్రకటింపబడిన ఈ సంగతిని నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగో తప్పించుకోగలుగుదుము? హెబ్రీ రెండు మూడు ఆ మీదట మీరు చదువుకొనండి. యేసుక్రీస్తు ఏ రీతిగా ఆరోహణమయ్యనో ఆ రీతిగానే ఆయన తిరిగి రావడం అనేది జరుగుతుంది. పునరుత్థాన మహిమతో ఆకాశమునకు ఎక్కిపోయిన వాడు పునరుత్థాన మహిమతో కూడా తిరిగి రావడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, రాకడను గూర్చినటువంటి అపోస్తలుల యొక్క సాక్ష్యాన్ని కూడా మనము చూడగలిగితే క్రీస్తు యొక్క రెండవ రాకడను గూర్చి అపోస్తలులందరూ కూడా సాక్ష్యాన్ని ఇవ్వగలిగారు. క్రీస్తు రాకడ శుభప్రదమైన నిరీక్షణగా వారికి ఉండినట్లు తీతు రెండు పన్నెండులో మనము చూడగలం. గమనించవలసినటువంటి విషయం, పరిశుద్ధ గ్రంథంలో ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకే ఒక విషయాన్ని బట్టి పదే పదే మనకు తెలియపరచబడుచుంటున్నది అంటే ఆయన తప్పనిసరిగా రావడం అనేది జరుగుతుంది. అందుకే ఇహమందు జీవించుచూ ఉన్నటువంటి మనం మన పౌరస్థితి పరలోకమందు ఉంటున్నదని, అక్కడి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తుని రక్షకుని నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నాము అని ఫిలిప్పీ మూడు ఇరవైలో మనము చూడగలం. నిజమే, మన పౌరస్థితి పరలోకములో ఉంటున్నది, ఇహమందు కానే కాదు.
అందును బట్టి దేవుని పిలుపు అనేది ఎప్పుడు మనకు రావడం జరుగుతుందో ఆయన పిలుపు వచ్చేంత వరకు కూడా దేవుని యొక్క వాక్య ఆధారాన్ని బట్టి ఆత్మీయత ఈ ఆత్మీయ యోగ్యతను మనము కలిగి మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధపడిన వ్యక్తులుగా మనం ఉండాలి అని దేవుని యొక్క వాక్యం మనను హెచ్చరిక చేస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళ, చెప్పబడేటువంటి ప్రతి మాట వాస్తవంతో కూడినటువంటి మాటే. అందుకని మనము క్రీస్తు రాకడను గురించి విశ్వసించినటువంటి వారమై నేడైనా లేక రేపైనా ఆ మీదటైనా ఆయన రాక తప్పదు, మనము పోక తప్పదు. ఏది ముందో ఏది వెనుకో మనకు తెలియదు. బ్రతికి ఉన్న కాలములో మన ఆత్మీయ జీవితానికి మెలకువ కలిగించే విషయాలను దేవుడు మనకు తెలియపరిచేటప్పుడు తప్పనిసరిగా మనం ప్రభువు ఇప్పుడు రాగలిగితే నేను ఆయన ఎదుర్కోగలనా, అంత సిద్ధపాటు నాకుందా, ఆయన కోరుకున్నంత ఆత్మీయత నాలో ఉంటున్నదా అని మనలో మనమే పరీక్షించుకోగలిగినట్లయితే, మన పరీక్షించుకున్న కాలములో మన యొక్క పరిస్థితి మనకు తెలిసి వచ్చినప్పుడు ఇంకా ఎక్కడైనా మనలోని లోపాలు సరిచేసుకుని దేవుని యొక్క దృష్టిలో ఒక సరైనటువంటి క్రమపద్ధతిలో మనం ఉండాలని మన పరిశోధనలో మనకు తెలిసినప్పుడు దానికి ఎల్లప్పుడూ కూడా మనము సిద్ధపడటానికి ప్రయత్నించే వ్యక్తులుగా మనముండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతియు నా తండ్రి స్తోత్రములు మేము చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మీ వాక్యాన్ని బట్టి నా తండ్రి మేము చూడగలిగినట్లయితే ప్రవక్తల ద్వారా పలికినటువంటి ప్రభా పలుకులైన, దూత ద్వారా పలికిన పలుకులైన, దేవా అపోస్తలుల ద్వారా పలికిన పలుకులైన ఇవన్నీ కూడా తండ్రి మీ రాకడను గురించిన విషయాలే తండ్రి. ఆ పలుకులే ప్రవచనాలై మీరు సంభవించే రోజులు ఉంటున్నాయి. మిమ్మల్ని ఎదుర్కొనే కృప మాకు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.